ఇంకో మంచి సామెత, ఒక్కోసారి లేదు లేదు అనుకుంటాం మనం, ఒక్కోసారి లేకపోవడమే గొప్పదేమో అనిపిస్తుంది. ఎందుకంటే వండుకునేవాడికి ఒకటే కూర, అడుక్కునేవాడికి అరవై ఆరు కూరలు అన్నారు. అలాగని అడుక్కోమని కాదు, కానీ జీవితంలో పేదరికం వస్తే దాన్ని దాటే వరకు అవలంబించవలసిన తత్వం ఇది. మళ్ళీ దీన్ని ఏదో తాత్వికం చేసి పేదరికాన్ని ఆక్షేపించడం కాదు, దయచేసి అలా అర్థం చేసుకోవద్దు. పేదరికం అనేది ఒక భావన అనొద్దు, భావన కాదు అది పచ్చి వాస్తవం, అనుభవించేవాడికి తెలుస్తుంది. కానీ ఎలాగూ అనుభవించడం తప్పనప్పుడు, ఒక దుర్మార్గం అనేది అనివార్యమైనప్పుడు దాన్ని ఆస్వాదించే ప్రయత్నం చేయమన్నారు. ఇది భయంకరమైన సామెతే కానీ వాస్తవం. మరి తప్పించుకున్నప్పుడు ఇంకేం చేస్తాం? అందుకని వండుకుని అడుక్కునే దశ వచ్చింది అనుకుందాం. దాంట్లో ఒక గొప్ప సౌఖ్యం ఏమిటంటే మానాభిమానాలు విడిచిపెట్టాలి, అవన్నీ పక్కనట్టండి. దానికంటే ఇదిగా నాలుగు రకాల కూరలు దొరుకుతాయి. ఓ చోట ఒక కూర, ఓ చోట ఒక కూర, ఓ వాళ్ళకి మిగిలిందల్లా మనకి వారేస్తారు. మనం శుభ్రంగా అందులో తిన తినగలిసినంత పైగా ముష్టిలో వేరే ముష్టి మనం ఇంకోటికి వేయచ్చు. వీడు అడుక్కుని తెచ్చిందంటే మళ్ళీ ఇంకో ముష్టి అని పిలిచి ఒరే నువ్వు తినరా అనేవచ్చు, మళ్ళీ వీడికో పుణ్యం వచ్చింది, అది కూడా పుణ్యమే. అందుకని దాన్ని కూడా సమర్థించడానికి మనిషికి సంతృప్తిగా ఉండడం కోసం నీకేమిట్రా వండుకునేవాడికి ఒకటే కూర, అడుక్కునేవాడికి అరవై ఆరు కూరలు. నేనైతే దీన్ని ఎలా భావిస్తానంటే నిరంతరం పొద్దున షూటింగు, రాత్రి మీటింగు, మధ్యలో ఈటింగు, మన బతుకంతా మూడు టింగులు, టింగుత్రయం అని మీటింగు, షూటింగు, మీటింగు, మధ్యలో ఈటింగు, ఇదే నా పని. పొద్దున షూటింగ్ ఓ కారు పంపిస్తారు, టీవీ వాళ్ళు ఎవరో పంపిస్తారు, సాయంత్రం మీటింగ్ ఇంకో కారు పంపిస్తారు. అందుకే నేను కారు కొనలేదు. నాకు ఈ సామెత ఉపయోగించింది. వండుకునేవాడికి ఒకటే కూర కూర అడుక్కునేవాడికి అరవై ఆరు కూరలు, కొనుక్కునేవాడికి ఒకటే కారు, రప్పించుకునేవాడికి అరవై ఆరు కార్లు. నేను పొద్దున్నేమో ఇన్నోవా కారు ఎక్కుతాను, సాయంత్రం షిఫ్ట్ ఎక్కుతాను. నా సొమ్మేం పోయింది వాళ్ళది. పైగా నాకు ఒక్కోసారి చికాకు, ఏమంటే ఈ కారు బాగోలేదంటే ఇంకొంచెం మంచి కారు పంపిస్తారు. అది మన కారు కొనుక్కున్నాం అనుకో, మరమ్మతులు మనవి, డ్రైవర్ జీతం మనది. దాని మీద ఎవడో కింద అపార్ట్మెంట్లో పెడితే గీత గీస్తాడు, ఇక నుంచి ఆడాళ్ళు గొదవ మీద పెడతారు, దానికోసం గీత గీసి ఇప్పుడు మనం వెళ్ళి తుడము ఆ గీత. పైగా వీళ్ళు ఎవరూ తుడవరు, నేను గొడ్డెట్టు తుడుచుకోవాలి అక్కడ. నా కారు అయినందుకు ఇదో కర్మ. పైగా వెనకాల కూర్చుని చదువుకుంది లేదు, డ్రైవింగ్ నేర్చుకోవాలి. ఆ డ్రైవర్ రాడు ఒక్కోసారి. హైదరాబాదులో ఇలా తిప్పామంటే అయిపోయినట్టే. ఇన్నిటికంటే వెనకాల కూర్చుని పేపర్ చదువుకోవడం ఎంత సుఖమైన పని. అందుకే నేను కారు కొనలా. నన్ను ఈ సామెతే అందుకు పురికొల్పింది. వండుకునేవాడికి ఒకటే కూర, అడుక్కునేవాడికి అరవై ఆరు కూరలు. నేను కొనుక్కుంటే నాకు ఒకటే కారు, లేకపోతే పొద్దున్న ఓ కారు, సాయంత్రం ఓ కారు. విశ్వం ప్రపంచం మొత్తం మీద ఉన్న కార్లలో టాటా కంపెనీ వాడు కూడా ఎక్కని కార్లన్నీ నేను ఎక్కాను, రూపాయి ఖర్చు లేకుండా. అంచేతను ఇలాంటివి జీవితంలో సరిపెట్టుకోవలసిన వ్యవహారాలు అంతే తప్ప కారు ఉండాలి, బిల్డింగులు ఉండాలి, అన్నీ ఉండాలి అనుకోవద్దు. అవి లేకపోవడంలో కూడా ఓ సుఖం ఉంది. ఆ ఉన్న దాంట్లో ఆనందంగా ఉండడం కోసమే మనకి తెలుగులో చమత్కారంగా ఇలాంటి సామెతలన్నీ పుట్టి.